పాకిస్తాన్తో ఘర్షణలు కొనసాగుతున్న వేళ భారత రక్షణ మంత్రిత్వ శాఖ మరో ముందడుగు వేసింది. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్లో నిర్మించిన BrahMos aerospace integration and testing ఫెసిలిటీని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం వర్చువల్గా ప్రారంభించారు. 2021లో శంకుస్థాపన జరగగా 3.5 ఏళ్లలో బ్రహ్మోస్ క్షిపణుల తయారీ యూనిట్ పూర్తయింది. 300 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన లక్నో యూనిట్లో తొలుత ఏడాదికి 80 నుంచి 100 బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు తయారవుతాయి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం 100 నుంచి 150 అధునాతన వేరియంట్లను ఉత్పత్తి చేయడానికి దీనిని విస్తరించనున్నారు. లక్నో యూనిట్లో 290 నుంచి 400 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణులను ఉత్పత్తి చేస్తారు. మాక్ 2.8 సుమారు గంటకు 3430 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణిస్తుంది. ఖచ్చితమైన దాడుల కోసం బ్రహ్మోస్ క్షిపణిలో ఫైర్ అండ్ ఫర్గాట్ టెక్నాలజీని వినియోగిస్తారు. ప్రస్తుతం 2900 కిలోల బ్రహ్మోస్ క్షిపణి బరువు తర్వాత వేరియంట్లలో 1290 కిలోల వరకు తగ్గనున్నది. దీంతో ప్రస్తుతం సుఖోయ్ యుద్ధ విమానం ఒక బ్రహ్మోస్ క్షిపణిని మోసుకెళ్తుండగా భవిష్యత్తులో 3 క్షిపణులను మోసుకెళ్లే వీలుంటుంది. డిఆర్డీఓ, రష్యాకు చెందిన ఎన్పిఓ జాయింట్ వెంచర్ అయిన బ్రహ్మోస్ ఏరోస్పేస్ ఈ క్షిపణిని అభివృద్ధి చేసింది. భూమి, సముద్రంతో పాటు గాలి నుంచి అన్ని వాతావరణ పరిస్థితులు, పగలు, రాత్రి వేళలతో పాటు పలు విధాలుగా దీనిని ప్రయోగించవచ్చు. పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ దాడుల్లో బ్రహ్మోస్ క్షిపణి తన సత్తా చాటింది.